అదే పెట్టాను నేను.
అలా.
నిన్న మనకి వచ్చిన నమ్మకమైన సమాచారం మేరకు విజయనగరం రూరల్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ధర్మపురి ఏరియాలో వసంత విహార్ లేఅవుట్లో ఒక విల్లా మీద రేడ్ చేయడం జరిగింది. ఆ విల్లాలో మనకి ముగ్గురు దొరికారు. వాళ్ళ దగ్గర 22 kgs ganja కూడా దొరికింది. గాంజాతో పాటు ఈ కొంత ప్యాకింగ్ మెటీరియల్, కొన్ని tape rolls, brown paper, Comfort bottle, so అదేవిధంగా ఈ scissors, trolley bags, weighing machine కూడా దొరికింది. సో వాళ్ళని ఇంటరోగేట్ చేస్తే వీళ్ళు ముగ్గురు నార్త్ ఇండియాకి సంబంధించిన వాళ్ళు. ఒకరు మీరట్ అతను, మొహమ్మద్ వసీం అనే అతను, A1 అనే అతను మీరట్ నుంచి ఇక్కడ అరౌండ్ లాస్ట్ 1.5 ఇయర్ నుంచి ఇక్కడ ఉంటున్నాడు విజయనగరంలో. అదేవిధంగా A2 and A3 ఇద్దరు ఢిల్లీ వాళ్ళు గుర్తించడం జరిగింది. సో ఈ మొహమ్మద్ వసీం అనే అతను ఇక్కడ విజయనగరంలో ఉండి ఇలానే ఒక హౌస్ రెంట్ మీద తీసుకొని ఏజెన్సీ ఏరియా నుంచి ఇక్కడికి గాంజా తీసుకువచ్చి ఇక్కడ గాంజా ప్యాక్ చేసి దాన్ని ట్రైన్ ద్వారా ఢిల్లీకి పంపడం జరుగుతూ ఉంది. అతని కన్ఫెషన్ మేరకు ఇది ఆల్మోస్ట్ మోర్ దెన్ 1 ఇయర్ నుంచి ఇది వాళ్ళు చేస్తున్నారు. విజయనగరం టౌన్లో వేరే వేరే ప్రాంతాల్లో వాళ్ళు ఈ ఇల్లు రెంట్ మీద తీసుకొని దాంట్లో ఏజెన్సీ ఏరియా నుంచి గాంజా తీసుకొచ్చి ప్యాక్ చేసి ఢిల్లీకి పంపడం జరుగుతూ ఉంది. వీళ్ళ అందరూ బాస్ అంటే ఒక మహమ్మద్ కబీర్ అనే అతను, అతను కూడా ఢిల్లీ అతను. అతని డైరెక్షన్ మేరకు ఈ అంతా నడుస్తూ ఉంది. సో మొహమ్మద్ వసీం ఇక్కడ ఉండి అంతా కోఆర్డినేట్ చేస్తాడు. మొహమ్మద్ కబీర్ ఢిల్లీలో ఉండి ఈ అంతా కోఆర్డినేట్ చేయడం జరుగుతూ ఉంది. సో మొహమ్మద్ కబీర్ అనే అతను ఏజెన్సీలో కొంతమందితో కాంటాక్ట్ చేసి అక్కడ గాంజా ప్రొక్యూర్ చేసుకొని ఆ గాంజాను కొంతమంది ద్వారా విజయనగరంకి తరలించి ఇక్కడ ప్యాక్ చేసుకొని మళ్ళా దాన్ని ఈ బ్యాగ్స్లో దాచిపెట్టి, ఈ బట్టల కింద దాచిపెట్టి ఢిల్లీకి ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఎవరైతే A2 and A3 ఉన్నారో ఇన్ఫ్రోజ్ ఆలం అండ్ రుకయ్యా ఖుర్షీద్ వాళ్ళిద్దరూ ఢిల్లీ నుంచి ఈ గాంజా, ప్యాక్ అయిన గాంజా తీసుకువెళ్ళడానికి రావడం జరిగింది. ఇంతకుముందు కూడా వాళ్ళు కొన్నిసార్లు విజయనగరం వచ్చి ఈ గాంజా తీసుకెళ్ళడం జరిగింది. సో ఇదంతా చాలా సఫిస్టికేటెడ్ మేనర్లో, చాలా ప్లాన్డ్ మేనర్లో వీళ్ళంతా ఆర్గనైజ్ చేసి చేస్తున్నారు. దీంట్లో ఈ ఈవెన్ ట్రాన్సాక్షన్స్ కూడా వాళ్ళు ఏమీ బ్యాంక్ అకౌంట్ లేకుండా క్యాష్ డిపాజిట్ మషీన్స్లో అంతా బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ చేసి వాళ్ళకి పేమెంట్ కూడా డైరెక్ట్గా కబీర్ అనే అతను ఢిల్లీ నుంచి క్యాష్ డిపాజిట్ మిషన్ ద్వారా చేయడం జరుగుతూ ఉంది. సో ఈ కేసులో ముగ్గురిని అరెస్ట్ చేశాము. ఆ కబీర్ అనే అతను ఇంకా అబ్స్కాండింగ్లో ఉన్నాడు, అతనిని కూడా అరెస్ట్ చేస్తాము. అదేవిధంగా ఎవరైతే అరకు నుంచి మెయిన్ అతను గాంజా పంపిస్తున్నాడో మజ్జి విశ్వనాథం అని, అతనిని కూడా రాబోయే రోజులు అరెస్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా అరకు నుంచి ఎవరైతే ఈ గాంజా ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారో విజయనగరం వరకు వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. మొత్తం 9 మెంబర్స్ను అక్యూజ్డ్గా ఈ కేసులో పెట్టడం జరిగింది. ముగ్గురిని ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్కి పంపిస్తున్నాము. సో ఇట్లాంటిది ఎక్కడైనా అంటే ప్రజల నుంచి మేము కోరేది ఏంటంటే ఇట్లాంటి ఏదైనా ఇన్ఫర్మేషన్ ఎవరికైనా ఉంటే ఇమీడియట్గా పోలీస్ డిపార్ట్మెంట్తో షేర్ చేసుకోవాలి. అండ్ మీ ఇల్లుని అద్దె మీద ఇచ్చేటప్పుడు kindly check the antecedents of the person you are giving your house on rent. So వాళ్ళ బ్యాక్గ్రౌండ్ చెక్ చేసుకోవాలి, వాళ్ళు ఏం చేస్తున్నారో చెక్ చేసుకోవాలి. Because అది చెక్ చేయడం అందరి బాధ్యత. అండ్ అది మీరు రెస్పాన్సిబుల్గా మీ ఇల్లుని ఎవరు దేనికోసం యూజ్ చేస్తున్నారు అది మీరు ఖచ్చితంగా అందరూ కూడా దాని మీద దృష్టి పెట్టాలి. అండ్ దాన్ని మీరు అసర్టైన్ చేసుకోవాల్సి ఉంటుంది. Thank you. Bhogapuram inspector గారు, అదేవిధంగా విజయనగరం రూరల్ ఎస్ఐ గారు అండ్ టాస్క్ ఫోర్స్ సిబ్బంది అందరికీ అభినందిస్తున్నాము. Thank you.